ఇది ఇంద్రుడి చేత ప్రతిష్ఠించబడిందంట. ఇందులో ఉన్న విగ్రహం భూగర్భంలో ఉండేదట. నందీశ్వరుడికి ఇంద్రుడికి జరిగిన యుద్ధంలో ఇంద్రుడు చిత్తుగా ఓడిపోయినప్పుడు తన శరీరం బాగోవడం కోసం సూర్య భగవాన్ని ప్రార్థిస్తే భూమిలో ఉన్న తన విగ్రహాన్ని ప్రతిష్ఠించమని చెప్పారట. అప్పుడు బయటికి తీశారు తన వజ్రాయుధంతో తవ్వి. అప్పటి నుంచి ఇది బయట అయితే ఉంది. అది ద్వాపర యుగంలో జరిగింది. ఆ తర్వాత కలియుగంలో విష్ణు శర్మ, భాను శర్మ అనే పండితులకి ఒక నదిలో తాళపత్రాలు దొరికాయట ఈ temple యొక్క విశేషాలు. అప్పుడు ఆ కాలం నాటి దేవేంద్ర వర్మ అనే రాజుతో ఈ విగ్రహానికి అయితే ఆలయాన్ని కట్టించారు. ఇప్పుడు చూస్తున్న ఈ కన్స్ట్రక్షన్ అయితే అప్పుడు జరిగిన కన్స్ట్రక్షన్ అయితే కాదు. ఆ తర్వాత దండయాత్రలో మొత్తం అంతా కూల్చేశారు. అది 16వ శతాబ్దంలో జరిగింది దండయాత్ర. ఆ టైంలో సీతారామ శాస్త్రి గారు అని చెప్పేసి అర్చకులు ఉండేవారు. అతనైతే విగ్రహాన్ని పట్టుకొని స్వయంగా నదిలోకి దూకేసి విగ్రహాన్ని అయితే కాపాడారు. ఆలయాన్ని అయితే ధ్వంసం చేశారు కానీ విగ్రహం అయితే కాపాడబడింది. అలాగా ఫస్ట్ కన్స్ట్రక్షన్ అయితే దేవేంద్ర వర్మ చేత 7th సెంచరీలో జరిగింది. కానీ అప్పుడు అది తురుష్కుల దండయాత్ర వల్ల నాశనం చేయబడింది. ఆ తర్వాత 18th సెంచరీలోని కళింగ రాజుల చేత చేయించబడింది అనమాట. అందువల్ల ఈ కన్స్ట్రక్షన్ చూడండి పూరి temple లా కనిపిస్తుంది. ఈ నాలెడ్జ్ అనేది అందరికీ షేర్ చేయండి. పూర్తి వీడియో చూడండి.